ఇప్పుడు ఎవరెవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళకి సంబంధించి మాలాంటి ప్రశ్నించే గొంతుకలను చంపేసే ప్రయత్నం చేస్తారు. ఏం చేస్తారు? పలానా రంజిత్కి ఏదో అంటగడతారు, పలానా సరితకి ఏదన్నా అంటగడతారు, పలానా విజయారెడ్డికి ఏదన్నా అంటగడతారు, లేకపోతే శంకర్కి ఏదన్నా అంటగడతారు, లేకపోతే ఇంకోలకి ఇంకోలకి ఇంకొక రకంగా అంటగట్టేసి యోగి సమస్యలో గీవులు బాధితులు కాబట్టి అక్కడ గొడవ అయింది గందుకే చచ్చిపోయారు, వాళ్ళు అనుకున్నారు చంపుకున్నారు అనే కాడికి వస్తుంది. ఈ బ్యాచ్ ఏం చేస్తుంది అంటే అంటే ప్రభుత్వానికి మట్టంటకూడదు, ప్రభుత్వానికి సంబంధించి ఏం జరగకూడదు, ప్రభుత్వానికి ఏది పేరు రాకుండా చెడ్డ పేరు లేకుండా క్లీన్గా సినిమాలలో చూస్తాం కదా, చేతులకు మట్టంటకుండా పనిచేసే ప్రయత్నం. మళ్ళీ రేపు పొద్దుగాల మాకేమై సచ్చి ఆడ పాడగడతారు కదా, అప్పుడు వీళ్ళే దండలు పట్టుకొని వస్తారు. నేను చెప్తున్నా క్లియర్ కట్ ఇది. రేపు మళ్ళీ మాకేమైనా మేము పాడెక్కిన తర్వాత మళ్ళీ వీళ్ళే దండలు పట్టుకొని వచ్చి అయ్యో మంచి జర్నలిస్టులు ఉండే వీళ్ళు ప్రజల పక్షాన పోరాటం చేసినాం, మాకు ప్రాణం పోతే మాత్రం ఖచ్చితంగా ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలు ఎవ్వరున్నా వాళ్ళు నిజంగా చెప్తానా, ఇదంతా ఒక మంచి ప్లాన్ నడుస్తుంది. ఈ ప్లాన్ వెనుక చాలా పెద్ద కథ ఉన్నది. నయీం అనుచరులను పెంచి పోషించడానికి ఏంది అంటే వాళ్లకు ఎక్కడెక్కడ వ్యతిరేకత వస్తున్నది, ఆ వ్యతిరేకతను ప్రజల్లోకి ఏ విధంగా యూట్యూబ్ ఛానళ్ళు పూర్తి స్థాయిలో కూడా జర్నలిస్టులందరూ దాన్ని సర్క్యులేషన్ చేస్తున్నారు. రేపు పొద్దుగాల అదే ఏకుమేకైతుంది. ఎందుకంటే వీళ్ళ భయం ఏందట తెలుసా? నిన్న ఒక హోటల్ అంటే నిన్న ఒక హోటల్ హోటల్ పేరు నాకు ఇక పేరు దాన్ని రివీల్ చేయదలుచుకోలే, ఎందుకంటే ఫుల్ డీటెయిల్స్ రాలే ఇంకా మనకు. హోటల్లో ఒక నలుగురు మంత్రులు కూర్చుంటారు, ఒక పెద్ద ఆయన కూర్చుంటారు. ఏమంటారంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిరంతరాయంగా తన యొక్క వ్యూహాలు ప్రతి వ్యూహాలు మనకే అంతు చిక్కలే, అలాంటి కేసీఆర్ని యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియాలు ఓడించే ప్రయత్నం చేసి ఒక్క శాతం ఓటైనా ఓడించిందా లేడా? రేపు పొద్దుగాల ఈ యూట్యూబ్ ఛానల్ మనకి ఏకుమేకైతే వీళ్ళని మనం బతకనియద్దు, వీళ్ళని చంపాలి. ఎట్లా చంపాలి? ప్రభుత్వం కేసులు పెట్టద్దు, పోలీసు వాళ్ళను పంపద్దు, ఇంటెలిజెన్స్ వాళ్ళను పంపద్దు, మన గ్యాంగ్ ఏదైతే ఉందో మనం సృష్టించిన గ్యాంగు, ఈ గ్యాంగుతోనే పంపించి చంపేయాలి. ఇది తెలంగాణలో జరుగుతున్న చర్చ. ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు అంటే, ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఎంత కాంగ్రెస్ కార్యకర్తనే, ఇప్పుడు నేను పుట్టి పెరిగిన నా ఊరున్నది, ఎంత కాంగ్రెస్ కార్యకర్త అయినా కూడా బాబాయ్ మంచుకున్నవారా, తమ్ముడు మంచుకున్నావా, అన్న మంచుకున్నా, ఏదో ఒక రకంగా పేర్లు పెట్టి పిలుచుకుంటాం. అది రాజకీయ, అది ఏంది మీడియా మీరు మీరు చేస్తారు, ప్రజల పక్షాన పోరాటం చేస్తారు, లైట్ అంటారు. కానీ నా ఇంటికి వచ్చి గుడ్డలతోనైతే చంపరు కదా. ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గం, వాళ్ళ ఇంటికాడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటారు కదా, కమ్యూనిస్ట్ కార్యకర్తలు ఉంటారు కదా, ఆయన చేస్తలేడని ఆ ఇంటి మీద పోయి ధ్వంసం అయితే చేయరు కదా, ఆయన లొల్లి లొల్లి అయితే చేయరు కదా. క్లియర్గా మనం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు వీళ్ళు చేసే అంశం ఏంటంటే, ఈ ప్రశ్నించే గొంతుకలు, అయ్యో వైఆర్టీవీ రంజిత్ గారు అనేటోడు ఒకడు ఉండే, వాడు మాట్లాడిన మాట, మంత్రి మాట్లాడిన మాట, వైఆర్టీవీ రంజిత్ గారు ఉన్నాడు కదా, మనకు అప్పుడు పూర్తి స్థాయిలో పోరాటం చేసిండు, ఇప్పుడు పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుండు, ప్రజల పక్షాన పోరాటం చేస్తుండు. ఆయనకు మీడియా అంటే ప్యాషను, ఆయన ప్రజల కోసం ఎంతకైనా పోతాడు, వానికి ప్రాణం మీద ఆశ లేదు, వాడు ఏమైనా చేయాలనుకుంటే అది చేస్తాడు అని ఓ మంత్రి చెప్తాడట. ఇంకో మంత్రి ఏమంటాడంట తెలుసా, ఇక మన బ్యాచ్ రెడీ అయిందిగా, త్వరలో ఒక్కొక్కరిని ఉసుగొల్పుదాం, జర వెయిట్ అండ్ సీ అంటారట. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి, మీడియా పవర్ ఏంటి అంటే, నేను శాటిలైట్ మీడియా చెప్తలేను, అది అది అసలు కౌంట్లెస్, అసలు అది కౌంట్లెస్, మన పరిధిలోకి కూడా రాదది. అయితే వీళ్ళు ఏం చెప్తారట అంటే, అయ్యో వీళ్ళు ఉన్నారు కదా మనం బ్యాచ్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి అలియాస్ బ్యాచ్, ఈరోజు మీరు పాము పాముకు పాలు పోస్తే ఏ రోజైనా కాటేస్తుంది. పాముతోనే ఆటలాడడం. ఇప్పుడు పెద్ద పులి కదా అని రోజు పోయి మాంసం పెడుతున్నా అంటే ఏదో రోజు అది నిన్ను కూడా మింగుతుంది. నీకు చిన్న ఉదాహరణ చెప్తాను, గుర్తుపెట్టుకో. ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఒక దేశంలో ఒక చిన్న మహిళ ఒక పామును తీసుకొచ్చి సాధింది. దానికి రోజు మంచిగా భూ దానికి ఏంది కావాల్సిన మాంసానికి సంబంధించి దాని ఆహారం ఏందో అది పెట్టుకుంటూ వచ్చింది. అది పెద్దగా అయింది, ఆమెను రోజు రోజు చుట్టుకుంటున్నది. కానీ ఒక వారం రోజులుగా దాని ఆహారం ఎంత పెట్టినా తింటలేదు. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ చుట్టుకొలతలు ఎంత, మిమ్మల్ని మింగితే అరుగుతుందా లేదా అని ఆ పాము ప్రయత్నం చేస్తున్నది, అందుకే ఆహారం తింటలేదంటే ఆ అమ్మాయి వెను వెన్నుముక్కల వణుకు పుట్టింది. రేపు పొద్దుగాల ఇవాళ మీరు ఈ గ్యాంగులను పోషిస్తున్నారు కావచ్చు గాక, ఈ గ్యాంగులను మళ్ళీ నిద్రలేపుతున్నారు కావచ్చు గాక, కానీ ఇవి రోజు రేపు పొద్దుగాల ఏకుమేకైతే మీ గురువుకే ఏకుమేకైందంటే ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ అనేది శాంతియుతంగా ప్ర మంచి ప్రశాంతంగా ఉన్న పల్లెలు. ఈ పల్లెలలో అగ్గిరాజేసి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగమాగమైతే చేయకండి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ బ్యాచ్లను ఈరోజు ఏమున్నది, నా ప్రభుత్వం ఉన్నదంటే కేవలం ఈ ప్రభుత్వం ఐదు ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఇందులో రెండు సంవత్సరాలు ఎన్నికల కోడ్ కింద పోతుంది, అంటే ఇంకుండేది మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాలలో ఆల్రెడీ ఒక సంవత్సరం దగ్గరికి అయిపోయింది, అంటే ఇంకున్నది నీకు రెండు సంవత్సరాలు. ఇందులో మంత్రుల పంచాయతీ, ఎమ్మెల్యేల పంచాయతీ, పదవుల పంచాయతీ, అవినీతి ఆరోపణలు, పోలీసులు, ఈడీలు, మన్ను మశానంతో ఒడతనే ఉంటుంది. కాలం అనేది నీ కోసమో నా కోసమో ఎవ్వడి కోసం ఆగది. కానీ ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి గారు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అపీల్ చేస్తా ఉన్నా, ఇలాంటి వాళ్ళను దయచేసి పెంచి పోషించకండి. రేపు మన ఇంటి మీదకే వచ్చిన తర్వాత మన మనకాన్నే దెబ్బ, మనకే అలాంటి పరిస్థితి వస్తే ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో చూడొచ్చు. మీ అందరికీ చెప్తా ఉన్నా, లైవ్ ముఖంగా చెప్తా ఉన్నా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అల్లరి మూకలను పెంచి పోషించడం వల్ల మాలాంటి ప్రశ్నించే గొంతుకలను ధైర్యం సన్నగించడానికో సంపడానికో రేపు ఏం జరిగినా, నేను చెప్తున్నా కదా, ఏమైపోయినా కూడా రేవంత్ రెడ్డిదే బాధ్యత. క్లియర్ కట్గా చెప్తున్నా, నా మనస్సాక్షిగా చెప్తున్నా, మాకేం జరిగినా ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. లేదు లేదు బయట రోడ్డు మీద యాక్సిడెంట్ అయినామంటే మీ తెలుగులన్నీ నాకు తెలుసు, అతికే తెలుగులు అన్నీ మాకు తెలుసు. లేదు బయట ఎవరో లొల్లు పెట్టుకొని వేసుకున్నారంటే గీ ముచ్చటే అద్దు. ఇన్ని సంవత్సరాలు జరగని లొల్లులు, ఎన్ని సంవత్సరాలు కాని కేసులు, ఎన్ని సంవత్సరాలు లేని వేధింపులు ఇప్పుడే ఎందుకు వచ్చినాయో నువ్వు మనసు మీద గుండె మీద చేయి పెట్టుకొని ఆలోచించుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ దాంట్లో కొంతమంది మాజీలు ఉన్నారు, వాళ్ళతోని కూడా సంప్రదింపులు జరుపుతారనేది నాకైతే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందింది. ఇంకా పర్టిక్యులర్గా రాలే, వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు కూడా తీస్తాం. వాళ్ళ దాంట్లో ఉన్న ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది మాజీలతోని ఈ ప్రశ్నించే గొంతుకలను ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఇప్పుడు పుసుకున్నా నేనే ఉన్నా, మా ఊరు మొకాన పోతాను అనుకో, వాడు కావాలే కావాలని పోయి వే వేటాడి వెంటాడి రెక్కి చేసి ఏమన్నా చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు పోతూ ఉంటాం, వాళ్ళు ప్లానింగ్ ప్రకారం ఉంటే లారీని గుద్దొచ్చు, పోతూ ఉంటే ఏదైనా చేయొచ్చు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గానికి దిగజారింది ఈ ప్రభుత్వం అని చెప్పడానికి నేను ఇంతసేపు ఎగ్జాంపుల్స్ చెప్పిన మీకు. ఏం చేయాలి? జర్నలిస్ట్ అనే వ్యక్తికి ప్రశ్నించు, నువ్వు ఎంత ప్రశ్నిస్తావో ప్రశ్నించు, నేను సద్విమర్శగా తీసుకుంటా. కానీ నేను తప్పైతే ప్రజలు ఒప్పుకుంటారు, నీ తప్పైతే నీ క్రెడిబిలిటీ కోల్పోతావు అనేది ఒకటి పక్కన పెట్టిల్లు. ఇప్పుడు ఏంటంటే హింసావాదులను, రౌడీ మూకలను, అల్లరి గ్యాంగులను, చిల్లర గాళ్లను ప్రోత్సహిస్తే ఏమవుతుందంటే రేపు పచ్చగా ఉన్న హైదరాబాద్లో బగ్గుమంటాయి. ఇంకో మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత ఈ హైదరాబాద్ నువ్వు ఇట్లనే శాంతియుతంగా ఉంచదలుచుకున్నావా లేదా, తెలంగాణను ఇట్లనే ఉంచదలుచుకున్నావా లేదా, భయమేస్తున్నది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. ఎస్, వాస్తవం. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పున్నదా? లేదు కదా. అందుకే నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అపీల్ చేస్తా ఉన్నా, రేపు పొద్దుగాల అది ఏకుమేకే మాదే ఉన్నదండి, ప్రాణం పోతుంది, మళ్ళో జన్మ ఉంటుంది, ఉంటుంటుందా లేకపోతే లేదా, అది ఆ సెకండరీ దేవునికి ఎరక, కానీ ప్రాణం పోతుంది కావచ్చు. ప్రశ్నించినన్ని రోజులు ప్రశాంతంగా ప్రశ్న దిల్కుస్ చాలు అనుకుంటాం. కానీ మా ఒక్కరితోనే ఆగిపోతుందా? ఎలా రంజిత్ అనేట ఆయన వేయండు, రేపు రామకృష్ణ అనేట ఆయన వస్తాడు, లేకపోతే ఇంకో ఆయన ఇంకో ఆయన ఇంకో ఆయన ఇంకో ఆయన ఇంకో ఆయన ఎవరో వస్తనే ఉంటారు. అది ఆగది. జర్నలిజం అనేది రోజు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చేది. ఇవాళ నన్ను ఆపుతావు కావచ్చు, వంద మందిని అయితే నువ్వు ఆపలేవు కదా, వెయ్యి మందిని అయితే ఆపలేవు కదా. నువ్వు మా అంటే కేసులు పెట్టదలుచుకుంటే ఎంతమంది పెడతావు తెలంగాణలో? ఒక వెయ్యి మంది మీద పెడతావు కావచ్చు, లక్ష మంది మీద పెట్టగలుగుతావా? కోటి మంది మీద పెట్టగలుగుతుందా? పోరాటం అనేది నీ వల్ల అవుతుందా? అరే ఆర్టీసీ క్రాస్ రోడ్లా, అమీర్పేట్లా, దిల్సుఖ్ నగర్లా నిరుద్యోగులు ఆందోళన చేస్తే ఎంతమంది మీద కేసు పెట్టగలిగినావు? కాబట్టి ఆలోచించుకో. ఇలాంటి అల్లరి మూకలను మళ్ళీ పెంచి పోషించడం వల్ల అది తెలంగాణకు పెను ప్రమాదంగా, ఒక అనుభవం కంటే అధ్వానంగా అయిపోతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారని నేను ఆశిస్తున్నా. ఇక మీకే వదిలేస్తుంది, ఎందుకు అంటే ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలు దాన్ని చూసుకుంటారు. రైట్. ఇక.